బ్రేకింగ్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా Allagadda లో హైటెన్షన్ నెలకొంది. AV. సుబ్బారెడ్డి ఇంటి చుట్టూ భారీగా పోలీసులు మోహరించారు. AV. సుబ్బారెడ్డి ఇంటి వెనుక మోహన్ రెడ్డి నివాసంలో ఎమ్మెల్యే అఖిలప్రియ సమావేశం నిర్వహించనున్నారు. ఈ సాయంత్రం కార్యకర్తల సమావేశానికి మోహన్ రెడ్డి నివాసానికి రావాలని అఖిలప్రియ పిలుపునిచ్చారు. సంఘటనా స్థలంలో డీఎస్పీ ప్రమోద్ పర్యవేక్షిస్తున్నారు.
రోడ్లు తర్వాత అంటే కాలువలు ఆక్రమించినాడు, వెనక పంతొమ్మిది అడుగులు ఆక్రమించినాడు. అయ్యా దేవుడు రావడం లేదయ్యా. అహోబిలం నరసింహస్వామి ఒక ఉత్సవము, అసలు అది వంద ఏండ్ల చరిత్ర గల దేవుడు రాలేకుండా అంటే అధికారులు అది ఏదన్నా నోటీస్ ఇచ్చేది, ఆడికి పోతానే కోట్లు వేసేది, దాన్ని ఇది చేసేది. అంటే ఇదేనా ఇప్పుడు? అదే నువ్వు అది కొట్టేసేయి, మాకేం పనింది? మేము ఎప్పుడు ఒకటి తెప్పించుకోము, కారు తెచ్చి డైరెక్ట్ మా ఇంట్లోనే పెట్టుకుంటాము.
మేము ఇంట్లోనే పెట్టుకుంటాం కదన్నా, మేము ఇంట్లోనే డైరెక్ట్ పెట్టుకుంటాము.
మేము ఇరవై.
ఇవన్నీ వద్దన్నా, మేము పబ్లిక్ ఇబ్బంది చేస్తున్నాం అంటున్నారు పోలీసు వాళ్ళు. మేము ఆడ కార్లు తీసేస్తాము, వాళ్ళ కార్లు బయట పెట్టుకోమని చెప్పండి. వాళ్ళ ప్లేస్ ఉంది ఇంట్లో.
నంద్యాల జిల్లా Allagadda లో హైటెన్షన్ నెలకొంది. AV సుబ్బారెడ్డి ఇంటి చుట్టూ భారీగా పోలీసులు మోహరించారు. అటు భూమా అఖిలప్రియ కార్యకర్తల సమావేశం నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ధరణి కిషోర్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కిషోర్, నంద్యాల జిల్లా Allagadda లో కొంత పొలిటికల్ హీట్ నెలకొంది. కొంత ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు ముందస్తుగానే AV సుబ్బారెడ్డి ఇంటి దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. ఇక కార్యకర్తల సమావేశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి కిషోర్?
పవన్, ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా Allagadda లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. AV సుబ్బారెడ్డి నివాసం ఉంటున్నటువంటి ఏరియాలో ఆ పక్కనే అతని దాయాది అయినటువంటి ఆ అట్ల హర్షవర్ధన్ రెడ్డి వారు ఉంటారు. అయితే వారు భూమా అనుచరులుగా ఉన్న నేపథ్యంలో భూమా అఖిలప్రియ అక్కడికి రావడం జరిగింది. దీంతో ఒక్కసారిగా Allagadda లో మొత్తం కూడా పరిస్థితి ఉద్రిక్తంగా మారిన పరిస్థితి. అయితే అట్లూరి అట్ల హర్షవర్ధన్ రెడ్డి అలాగే AV సుబ్బారెడ్డి సంబంధించి ఆ ఇంటి వద్ద కార్ పార్కింగ్ వివాదం ఒకటి, అలాగే ఇంకో చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్ చేశాడు AV సుబ్బారెడ్డి అన్న ఆ కోణంలో వారి మధ్య వివాదం చెలరేగినట్లుగా తెలుస్తుంది. నిన్న రాత్రి నుంచి కూడా ఆ సంఘటన ఆ యొక్క అంశం మీద కాస్త మా ఉద్రిక్తత నెలకొన్న నేపథ్యంలో ఈ రోజు ఉదయం హర్షవర్ధన్ రెడ్డి ఇంటికి భూమా అఖిలప్రియ రావటం, అక్కడే కూర్చోవటం తో ఒకసారిగా పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. పెద్ద ఎత్తున డిఎస్పీతో సహా పోలీసులందరూ కూడా అక్కడికి వచ్చి ఆ పరిస్థితిని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు మోహరించిన పరిస్థితి ఉంది. అయితే స్థానికంగా చెప్పుకుంటున్నది అక్కడ కొన్ని ఎంక్రోచ్మెంట్స్ జరిగాయి కాబట్టి ఆ ఏవి సుబ్బారెడ్డి ఉన్న ఇంటి వద్ద వాటిని తొలగించాలని రకరకాలుగా ఈ యొక్క వార్తలు వస్తున్న నేపథ్యంలో భూమా అఖిలప్రియ ఈ ఏరియాలో Allagadda లో భూమా ఏవి సుబ్బారెడ్డి ఉండొద్దు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అంతర్గతంగా చర్చించినట్లుగా సమాచారం అందుతున్న నేపథ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఉత్కంఠ అయితే నెలకొన్న పరిస్థితి. అయితే హఠాత్తుగా ఈ రోజు సాయంకాలం ఆ ఈ హర్ష అట్లు హర్షవర్ధన్ రెడ్డి యొక్క బాబాయ్ అయినటువంటి మోహన్ రెడ్డి ఇంట్లో కార్యకర్తల సమావేశం ఉంది. ఈ ఏవి సుబ్బారెడ్డి అంశం మీద చర్చించాలి అన్న కోణంలో ఆ కార్యకర్తలకు పిలుపునిచ్చినట్లుగా సమాచారం అందుతోంది. అయితే ఇది ఇంతవరకు ధృవీకరించలేదు. అయితే ఈ అంశం మీద మీడియా ప్రతినిధులు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియను సంప్రదించే ప్రయత్నం చేయగా పోలీసులు ఎవరు కూడా ఎమ్మెల్యే వద్దకు మీడియా వెళ్ళడానికి అంగీకరించని పరిస్థితి. పూర్తి స్థాయిలో కూడా ఆ మొత్తంగా మీడియాను ఎంటర్టైన్ చేయట్లేదు. మీడియాను మా ఎమ్మెల్యే కలుస్తామంటే కూడా ఎమ్మెల్యేను వద్దకు వెళ్ళడానికి నిరాకరిస్తున్న పరిస్థితుల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అన్నది ఉత్కంఠ నెలకొంది. పవన్.
Right Kishore, thank.